Jeevana Gamanam ఛానల్కి స్వాగతం. జీవితంలో ప్రతి సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. కాని ఒక్క అప్పు అనే సమస్య మాత్రం మనిషిని నిలకడగా ఉండనివ్వదు. రాత్రి నిద్ర ఉండదు, పగలు మనశ్శాంతి ఉండదు. సమాజంలో తలెత్తుకు తిరగలేం, ఇంట్లో సంతోషంగా గడపలేం. చాలామంది అనుకుంటారు, నా జీతం పెరిగితే అప్పు తీర్చేస్తాను, ఆస్తి అమ్మితే అప్పు తీర్చేస్తాను అని. కాని నిజం ఏంటంటే అప్పు తీరాల్సింది జేబులో డబ్బుతో కాదు, మనసులో మార్పుతో. ఈరోజు మనం భారతీయ చరిత్రలోనే అత్యంత గొప్ప మేధావి, అర్థశాస్త్ర పితామహుడు అయిన ఆచార్య చాణక్యుడు అప్పుల గురించి ఏం చెప్పారు? ఒక సామాన్యుడు అప్పుల ఊబిలో కూరుకుపోతే దాని నుండి బయటపడి మళ్లీ ధనవంతుడిగా ఎలా మారాలి అనే విషయాలను చాణక్య నీతి ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీ ఆలోచనా విధానాన్ని, మీ ఆర్థిక స్థితిని ఖచ్చితంగా మారుస్తుంది. ముందుగా చాణక్యుడు చెప్పిన అత్యంత కఠినమైన మరియు ముఖ్యమైన సూత్రాన్ని తెలుసుకుందాం. చాణక్యుడు అంటారు, రుణశేషం, అగ్నిశేషం, శత్రుశేషం లేదా రోగశేషం తథైవచ. దీని అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఒక ఇల్లు కాలిపోతున్నప్పుడు మంటలు ఆర్పేసి చివర్లో ఒక చిన్న నిప్పు రవ్వను వదిలేస్తే ఏమవుతుంది? గాలి వీచగానే ఆ చిన్న నిప్పు రవ్వ మళ్లీ పెద్ద మంటగా మారి మొత్తం అడవిని కాల్చేస్తుంది. అలాగే జబ్బు చేసినప్పుడు మందులు వాడి కొంచెం తగ్గగానే ఆపేస్తే ఆ జబ్బు మళ్లీ తెరగబెట్టి ప్రాణానికే ముప్పు తెస్తుంది. అప్పు కూడా అంతే. ఏదోలే, వడ్డీ కడుతున్నాను కదా, అసలు తర్వాత తీరుద్దాం అని మీరు అలసత్వం వహిస్తే ఆ వడ్డీ చక్రవడ్డీగా మారి మీ ఆస్తులన్నింటినీ మింగేస్తుంది. అందుకే చాణక్యుడు చెప్పే మొదటి పాఠం, కిల్ the debt immediately. అప్పు ఎంత చిన్నదైనా సరే మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడబెట్టి దాన్ని పూర్తిగా రూపుమాపే వరకు నిద్రపోకండి. వాయిదాలు వేయడం అనేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే, కాని అది దీర్ఘకాలిక వ్యాధి. అసలు మనం అప్పుల పాలవ్వడానికి ప్రధాన కారణమేంటి? తక్కువ సంపాదన అని అనుకుంటున్నారా? కాదు. చాణక్యుడి ప్రకారం ఆడంబరమే దరిద్రానికి మూలం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, పక్కింటివారి దగ్గర కారు ఉందని మనము కొంటాం. సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టడానికి ఖరీదైన ఫోన్లు కొంటాం. ఇవన్నీ మన అవసరాలు కావు, మన కోరికలు మాత్రమే. చాణక్యుడు ఒక అద్భుతమైన మాట చెప్పారు, ఎవరైతే తన ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తారో మరియు తన శక్తికి మించిన పనులు చేస్తారో వారు నాశనం కాక తప్పదు. అప్పు నుండి బయటపడాలంటే మీరు చేయాల్సిన మొదటి పని బ్రేక్ వేయడం. అవును, మీ లైఫ్ స్టైల్ని ఒక్కసారిగా తగ్గించుకోండి. సినిమాలు, షికార్లు, కొత్త బట్టలు, హోటల్ ఫుడ్ ఇవన్నీ అప్పు తీరేదాకా బంద్ చేయండి. ఒక సాధువు ఎలా బతుకుతాడో కొన్ని రోజులు అలా బతకండి. కష్టంగానే ఉంటుంది, కాని ఆ కష్టమే మిమ్మల్ని రేపు రాజుని చేస్తుంది. చాలామంది అప్పుల వాళ్లు ఇంటికి వస్తున్నారని భయపడి దాక్కుంటారు లేదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. కాని చాణక్యనీతి ఏం చెబుతుందో తెలుసా? సోమరితనం ఉన్నచోట లక్ష్మీదేవి నిలబడదు. మీకు అప్పులు ఉన్నాయంటే మీరు ఇప్పుడు సాధారణ మనిషి కంటే రెట్టింపు కష్టపడాలి. ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు వరకు చేసే ఉద్యోగం మీ ఇంటి ఖర్చులకే సరిపోతే అప్పు తీరదు. సాయంత్రం ఆరు తర్వాత ఏం చేస్తున్నారు? సెలవు రోజుల్లో ఏం చేస్తున్నారు? చాణక్యుడు చెప్పినట్లుగా ధనం సంపాదించడానికి సిగ్గుపడకూడదు. మీరు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే అప్పు తీర్చడానికి చిన్న పని చేయాల్సి వచ్చినా చేయండి. పార్ట్ టైం జాబ్ చేయండి, స్కిల్స్ నేర్చుకోండి, ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా తెచ్చుకోవాలో ఆలోచించండి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కన్నీళ్లు పెట్టుకుంటే అప్పు తీరదు, చెమట చిందిస్తేనే అప్పు తీరుతుంది. ఇక్కడో ముఖ్యమైన విషయముంది. చాణక్యుడు చెప్పిన రహస్య సూత్రం మనసా చింతితం కార్యం వాచా నైవ ప్రకాశయేత్ అంటే మీరు మనసులో అనుకున్న పనిని అది పూర్తయ్యే వరకు బయటకు చెప్పకూడదు. మీరు అప్పు తీర్చడానికి డబ్బు కూడబెడుతున్న విషయం ఎవరికీ చెప్పకండి. ముఖ్యంగా మీ బంధువులకుగాని అనవసరమైన స్నేహితులకుగాని తెలియనివ్వకండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉందని తెలిస్తే కొత్త ఖర్చులు పుట్టుకొస్తాయి లేదా వేరే వాళ్లు అప్పు అడుగుతారు. మీ లక్ష్యం ఒక్కటే, అర్జునుడికి పక్షి కన్ను కనిపించినట్లు మీకు మీ అప్పు మాత్రమే కనిపించాలి. వచ్చిన డబ్బు వచ్చినట్లు సైలెంట్గా క్రెడిటర్స్కి కట్టేయండి. శబ్దం చేయకుండా పని కానిచ్చేయండి. చివరగా, మీరు అప్పుల్లో ఉన్నప్పుడు మీ చుట్టూ ఎలాంటి మనుషులు ఉన్నారనేది చాలా ముఖ్యం. చాణక్యుడు అంటారు, దుష్ట భార్య, మోసగాడైన మిత్రుడు, ఎదురు సమాధానం చెప్పే సేవకుడు మృత్యువుతో సమానం. మీరు పొదుపు చేస్తుంటే ఈ ఒక్కరోజుకి ఖర్చు చేద్దాంరా అని పిలిచే స్నేహితులు మీ శత్రువులు. మీరు కష్టపడుతుంటే నీ తలరాత ఇంతే అని నిరుత్సాహపరిచే బంధువులు మీ శత్రువులు. అలాంటివారికి ఈ సమయంలో దూరంగా ఉండండి.
ఎవరైతే మీకు ధైర్యాన్ని ఇస్తారో, ఎవరైతే మీకు ఆర్థిక సలహాలు ఇస్తారో వారితో మాత్రమే స్నేహం చేయండి. మిత్రులారా, అప్పు అనేది ఒక ఊబిలాంటిది. అందులో ఎంత కదిలితే అంత లోపలికి కూరుకుపోతాం. కాని చాణక్యుడి నీతిని పాటిస్తే ఈ రోజు కష్టంగా ఉండొచ్చు, రేపు కూడా కష్టంగానే ఉండొచ్చు. కాని ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. అప్పు లేని జీవితమే నిజమైన స్వాతంత్ర్యం. ఆ స్వాతంత్ర్యాన్ని మీరు త్వరలోనే పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. అప్పుల్లో ఉన్న మీ మిత్రులకు ఈ వీడియో షేర్ చేసి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.